Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కోల్డ్ ఉన్నప్పుడు కూడా ఇలా ట్రై చేసి చూడండి, కొంచెమైనా కోల్డ్ తగ్గిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అన్నాన్ని కుక్ చేసుకొని చల్లారబెట్టుకున్నాను. తర్వాత ఒక స్పూన్ వరకు నేను కారాన్ని వేసాను. మీరు తగినంత కారం వేసుకొని అలాగే తగినంత సాల్ట్ వేసుకొని, నేనైతే స్పూన్లో హాఫ్ వరకు సాల్ట్ వేసాను. చూడండి, మనం అన్నాన్ని బట్టి వేసుకోవాలి. నేను ధనియా పౌడర్ వేసాను ఒక స్పూన్లో హాఫ్ వరకు, అది వేంపింది. ఇది పచ్చి ధనియాల పౌడర్. మీ దగ్గర పచ్చిది ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షనల్. కానీ వేంపింది అయితే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, నేను రెండు వేసేసాను. అలాగే కొంచెం చిటికెడంత పసుపు కూడా వేసాను. కాఫ్ కోల్డ్ ఉన్నప్పుడు ఆయిల్ తక్కువ వేసుకొని కొంచెం ఘాటుగా చేసుకోండి, తగ్గిపోతుంది. ఈ ప్రాసెస్లో నేను పసుపు వేసి కొంచెం ఆయిల్ వేసి కలుపుతున్నా. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. కారం అండ్ సాల్ట్, ధనియా పౌడర్ అంతా కలిసేలాగా కలిపాను. చూడండి, కొంచెం ఆయిల్ కూడా వేసుకొని కలపాలి. ఇలా కలిపాక గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేశాను. ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేస్తున్నా. చూడండి, ఆయిల్ కొంచెం తక్కువగానే వేసాం, మాకు కోల్డ్ ఉందని. జీలకర్ర వేసాను. జీలకర్ర వేగాక నేను ఎండుమిర్చి ఒక 3 వేసాను. వెల్లుల్లి రెబ్బలు ఒక 7 వేసుకున్నాను. చూడండి, చిన్న చిన్నగా హాఫ్ హాఫ్ చేసుకున్నాను. అవి కొంచెం వేగాక కరివేపాకు పౌడర్ వేసుకోండి. సారీ, కరివేపాకు ఒక రెమ్మ వేసేసుకోండి, పౌడర్ కాదు, లీవ్స్. ఇవి వేగాక చాలా మంచి స్మెల్ వస్తాయి. ఇవి వేగుతుంటే కూడా సింపుల్గా అనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది రైస్. నేను కూడా ఫస్ట్ టైం చేసేటప్పుడు కారంతో అన్నం కదా ఏముంటుందిలే అనుకున్నా, కానీ ఇలా పోపుకేసుకొని తిన్నాక అనిపించింది చాలా టేస్టీగా అనిపించింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మేము కోల్డ్ అయినప్పుడు కానీ కూరగాయలు లేనప్పుడు కానీ ఇది చేస్తాము. మొత్తం ఆయిల్ అవంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, రెసిపీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thanks for watching.